రాములోరు వచ్చారయ్యా ఊరికి, రాములోరు వచ్చారయ్యా, రాములోరు వచ్చారయ్యా ఊరికి, రాములోరు వచ్చారయ్యా. రామనవమి ఉత్సవాలు రమ్యంగా జరిగేనని, రామ రామ రమ్మని రామ చిలుక పిలిచిందని, రామనవమి ఉత్సవాలు రమ్యంగా జరిగేనని, రామ రామ రమ్మని రామ చిలుక పిలిచిందని, రాములోరు వచ్చారయ్యా ఊరికి, రాములోరు వచ్చారయ్యా. రామయ్యను అనుసరించి మరలా భువి శోభజూడ మగువా సీతమ్మ తల్లి మనసారా కోరిందని, రామయ్యను అనుసరించి మరలా భువి శోభజూడ మగువా సీతమ్మ తల్లి మనసారా కోరిందని, రాములోరు వచ్చారయ్యా ఊరికి, రాములోరు వచ్చారయ్యా. అన్నా తమ్ములు ఎప్పుడు అన్యోన్యంగా ఉండాలని రాములోరి వెంటనంటి లక్ష్మణుండు తరలిరాగా, అన్నా తమ్ములు ఎప్పుడు అన్యోన్యంగా ఉండాలని రాములోరి వెంటనంటి లక్ష్మణుండు తరలిరాగా, రాములోరు వచ్చారయ్యా ఊరికి, రాములోరు వచ్చారయ్యా. ప్రతి ఇంట శ్రీరాముని నామము విన సొంపౌనని మనసు పడి హనుమయ్య రామయ్యతో కూడిరాగా, ప్రతి ఇంట శ్రీరాముని నామము విన సొంపౌనని మనసు పడి హనుమయ్య రామయ్యతో కూడిరాగా, రాములోరు వచ్చారయ్యా ఊరికి, రాములోరు వచ్చారయ్యా. రాములోరు వచ్చారని ఊరంతా తరలిరాగా శబరిలాంటి భక్తుల గణ ప్రతి ఇంటి గడపలోకి, రాములోరు వచ్చారని ఊరంతా తరలిరాగా శబరిలాంటి భక్తుల గణ ప్రతి ఇంటి గడపలోకి, రాములోరు వచ్చారయ్యా ప్రతి ఇంటికి రాములోరు వచ్చారయ్యా. రాములోరు వచ్చారయ్యా మన ఇంటికి రాములోరు వచ్చారయ్యా. రాములోరు వచ్చారయ్యా ప్రతి ఇంటికి రాములోరు వచ్చారయ్యా. రాములోరు వచ్చారయ్యా మన ఇంటికి రాములోరు వచ్చారయ్యా. రాములోరు వచ్చారయ్యా మన ఇంటికి రాములోరు వచ్చారయ్యా.